Welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఫోర్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నివేద కంగారుగా కిటికీ వైపు చూసింది. ఎందుకు అక్క ఏడుస్తుంది అని అనుకుంది మనసులో. ఈ చైతన్యవర్మ ఏమైనా బెదిరించాడా? ఇక ఆ ఊహకే వణికిపోయింది నివేద. ఫాస్ట్గా ఆఫీస్ రూమ్ వైపు వెళ్ళింది. అంతలో సుధారాణి గారు ఎదురు వచ్చి కళ్ళు తుడుచుకుంటూ నిలబడింది. ఏమైంది అక్క? చాలా ఆతృతగా అడిగింది వేద. ఏం లేదు, నిర్మలకి చెప్పు, వాళ్ళకి స్నాక్స్ వద్దంట, బయలుదేరుతున్నారు. అలాగే నేను కూడా నాన్నగారిని కలిసి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడేసి వేరే పని చూసుకొని మళ్ళీ వస్తాను. నువ్వు ఉండు, సాయంత్రం కలిసి వెళ్దాం ఇంటికి అంటూ ఏదో ఆలోచిస్తూ అనేసింది. వెంటనే ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి ఏదో సీరియస్గా మాట్లాడుతుంది. అంతలోనే వాళ్ళిద్దరికీ రెండు చేతులతో దండం పెట్టింది. వాళ్ళు నవ్వుతూ ఏదో మాట్లాడారు. మొత్తానికి మన వేదా బేబీకి వాళ్ళు సుధారాణిని బెదిరిస్తున్నట్టు కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. సుధారాణి కూడా స్కూటీ తీసుకుని బయలుదేరింది. ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నాను, ఎప్పుడు అక్క అధైర్యపడలేదు, ఏడ్చింది లేదు అనుకుంటూ ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చెయ్యాలి కానీ అర్థం కావటం లేదు. తన ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. అప్పుడే అన్నా నేను ఇప్పుడే వస్తా అంటూ బాబురావుకి చెప్పి బయటపడింది వేద. వాళ్ళు ఎంతో దూరం వెళ్ళి ఉండరు అనుకుంటూ. ఎక్కడికమ్మా, స్కూటీ కూడా లేదు అని అరిచాడు బాబురావు. అయినా పట్టించుకోలేదు వేద. పక్క వీధిలో ఏదో ఫంక్షన్ అనుకుంటా. రోడ్డుపై జనాలు బాగా తిరిగేస్తున్నారు. చాలా రోజుల తర్వాత డ్రైవింగ్ చేయాలనిపించింది చైతన్యకి. డ్రైవర్ని వెనక్కి పంపి తను డ్రైవ్ చేస్తున్నాడు. జనాల రాకపోకలు అటు ఇటు తిరగడంతో స్లోగా వెళ్తుంది కార్. అప్పటికి మూడు వీధులు దాటేశాడు. సరిగ్గా అప్పుడే ఒక అమ్మాయి కావాలని తమ కారుకి అడ్డుగా వచ్చింది. అప్పుడే వేగం అందుకుంటున్న కార్ సడన్ బ్రేక్తో ఆపేశాడు చైతన్య. రెండు అడుగుల దూరంలో ఆ అమ్మాయి కోపంగా తననే చూస్తూ ఆయాసంతో రొప్పుతుంది. వెనక నుంచి డ్రైవర్, ఏ అమ్మాయి ఏమైంది నీకు, ఎందుకు అడ్డుగా వచ్చావు అని అరిచాడు. ఏ ఎవరు నువ్వు, పిచ్చా నీకేమైనా, కాసేపు అయితే యాక్సిడెంట్ అయిపోయేది అని శశి కూడా అరిచాడు కోపంగా. చైతన్య వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ఆ అమ్మాయిని చూస్తున్నాడు. ఆ అమ్మాయి చైతన్యాన్ని చూస్తుంది కోపంగా. అవే కళ్ళు, అదే అమాయకమైన రూపం. తానే కదా ఆ రోజు నువ్వు చూసిన అమ్మాయి, నీకు కావాల్సిన అమ్మాయి అని చైతన్యకు తన మనసు చెప్తుంది.
అవే ఆలోచనలు సాగుతున్నాయి. చైతన్యకు అర్థమయ్యింది ఆ అమ్మాయి కళ్ళలో బా కోపం కంటే బాధ ఎక్కువగా కనిపిస్తూ ఉందని. కానీ ఎందుకు అర్థం కాలేదు. డ్రైవర్ దిగి ఆ అమ్మాయిని పక్కకు జరపబోయాడు. చైతన్య చేత్తో సైగ చేసి ఆపాడు. కార్ డోర్ తీసుకొని ముందుకు వచ్చి ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు చాలా లాలనగా తన కళ్ళలోకి చూస్తూ చైతన్య. శశి ఆశ్చర్యపోయాడు. ఇలాంటి సిచ్యువేషన్లో చైతుకి కోపం రావాలి, కానీ కానీ ఎవరో తెలియని అమ్మాయిని బాగా కావలసిన వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా అడుగుతున్నాడు. అర్థం కాలేదు శశికి. ఈ అమ్మాయి ముందే తెలుసా ఏంటి అని తను కూడా ముందుకు వచ్చి నిలబడ్డాడు. అప్పుడు వేద, మా హోమ్ని కబ్జా చేయడానికి వచ్చారు కదా, అది జరగదు. మా గొంతులో ప్రాణం ఉండగా మా హోమ్ని నీకు దక్కనీయం. నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండవచ్చు, కానీ మేం మాత్రం నీకు భయపడం. మా హోమ్ని లాక్కునే రైట్స్ మీకు లేవు అని ఆవేశంతో దుఃఖంతో కలిసిన గొంతుతో అరుస్తుంది. శశి కల్పించుకుంటూ, ఏయ్ ఎవరు నువ్వు, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు అన్నాడు. చైతన్య శశిని ఆపి కాసేపు సైలెంట్గా ఉండమన్నాడు. అదేంటి అన్నాడు చైతన్య వైపు చూసి శశి. కళ్ళలో నీరు కారుతుండగా అంది, మీలాంటి పెద్దవాళ్లకు తో నాకు గొడవ పడాలని లేదు, కానీ మా బద్రీనాథ్ గారు ఒక చిన్న మొక్కను పెంచినట్టు ఈ హోమ్ని నడిపారు. ఇప్పుడు అది పెద్ద చెట్టయి అందరికీ నీడనిస్తుంది. దాని వెనక ఎన్నో ఏళ్ల కష్టం ఉంది. అది మాకు దేవాలయంతో సమానం. దయచేసి దాని జోలికి రాకండి అంటూ దండం పెట్టింది. ఆ హోంతో నీకేంటి పని, హోంలో జాబ్ ఏమైనా చేస్తున్నావా అని అడిగాడు చైతన్య. నేను చెప్పను, నాకు చెప్పాల్సిన అవసరమూ లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, మా హోమ్ జోలికి వచ్చినా మా జోలికి వచ్చినా నిన్ను చంపి నేను చేస్తా, గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చి వాళ్ళు తేరుకునే లోపే వచ్చిన దారిలోనే వెళ్ళిపోయింది ఫాస్ట్గా నివేద. అలాగే తను వెళ్ళిన వైపు చూస్తున్నాడు చైతన్య. చైతన్యని చూస్తూ శశి, ఏంటి భయ్యా ఇదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ, నాకేం అర్థం కావడం లేదు భయ్యా అన్నాడు అయోమయంగా శశి. పిచ్చి ఉన్నట్టుంది సార్ ఆ అమ్మాయికి, రోడ్ల మీద కార్లు పోతే పిచ్చివాళ్ళు ఇలాగే అరుస్తూ వెంట పడతాడు అన్నాడు డ్రైవర్. కాదు కాదు, ఆ అమ్మాయి మంచిదే, తన గురించి అలా మాట్లాడకు, ఈ విషయం ఇక్కడే మర్చిపో, మమ్మీకి కూడా చెప్పకు అన్నాడు చైతన్య. అలాగే సార్ అన్నాడు డ్రైవర్. అంటే తమరికి ముందే తెలుసన్నమాట అమ్మాయి, రాగం తీస్తూ అన్నాడు శశి. నేను చెప్తా కదా అని కన్ను కొట్టి సైగ చేసి కారు స్టార్ట్ చేశాడు చైతన్య. శశి ఎక్కి కూర్చున్నాడు.
అదంతా బద్రీనాథ్ విన్నాక సుధారాణి, దీనికి మీ ఒపీనియన్ ఏంటి నాన్న అని అడిగింది. నేను చెప్పడానికి ఏముంది, అంత పెద్ద గు బిజినెస్ మ్యాన్ వచ్చి మన ట్రస్టులో భాగమైతా అన్నాడు. ఇంకా డెవలప్ చేద్దాం అంటున్నాడు. మనం పది మందికి సహాయం చేద్దాం, కానీ అతను వంద మందికి చేద్దాం అంటున్నాడు. ఇంతకంటే గొప్ప విషయం ఏముంది సుధా? మన తర్వాత కూడా అతను కంపెనీ తరఫున సేవా ట్రస్ట్ ఎప్పటికీ ఉంటుందని హామీ ఇస్తున్నాడు. ఈ విషయం ఒకటి చాలు మనం అతన్ని నమ్మడానికి. అతని గురించి నేను కూడా పూర్తిగా తెలుసుకున్నాను. గూగుల్లో సెర్చ్ చేస్తే ఇప్పటి వరకు అతని ఆటో బయోగ్రఫీ మొత్తం బయటకు వచ్చింది. అందులో ఎంత నిజముందో నాకు తెలీదు. అందుకే నా ఫ్రెండ్ దామోదరం, అదే నీ లాయర్ అంకుల్, ఇప్పుడు వైజాగ్లో ఉంటున్నాడు కదా, చైతన్య వర్మ గురించి అడిగాను. చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు. అతని తండ్రి ప్రతాప్ వర్మ చాలా మంచి మనిషి అంట. నలుగురు స్నేహితులతో కలిసి పార్ట్నర్షిప్లో బిజినెస్ స్టార్ట్ చేశాడంట. కొన్నాళ్లకు ఆ బిజినెస్ చేస్తూనే సొంతగా వేరే కంపెనీ స్టార్ట్ చేశాడంట. అందులో కూడా బాగా కలిసి వచ్చిందంట. దాంతో పార్ట్నర్స్ ఈ కంపెనీ తమకు షేర్ కావాలని అడిగాడంట. దానికి ఇతను నా భార్య నగలు పెట్టి కంపెనీ స్టేజ్ స్టార్ట్ చేశాను. లాభాలు వచ్చినా లా నష్టాలు వచ్చినా మేమే భరించాలి. ఆ కంపెనీ నా భార్య కల, నేను షేర్ ఇవ్వను అని సున్నితంగా చెప్పాడంట. కావాలంటే నా పార్ట్నర్షిప్ని మీరే తీసుకోండి, నాకు కావ రావాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇవ్వండి చాలు అన్నాడంట. దాంతో మనసులో పెట్టుకున్న ఆ నలుగురు సరే అలాగే చేద్దామని చెప్పి లాస్ట్ టైం ఒక పార్టీ చేసుకుందాం రా అని పిలిచి తను తాగే మ డ్రింకులో పాయిజన్ కలిపి చంపేశారంట. అప్పుడు చైతన్య వర్మ హైయెస్ట్ స్టడీస్ కోసం వేరే కంట్రీలో ఉన్నాడంట. అప్పుడు అతనికి పదహారేళ్ళు. ఆ తర్వాత కేసు కొలిక్కి వచ్చింది. మాకంటే తర్వాత వచ్చినోడు బాగా ఎదిగిపోయాడు, మేం అక్కడే ఉన్నామని ఈర్ష్యతో చంపేశామని ఒప్పుకున్నారంట. లైఫ్ టైం శిక్ష పడింది వారికి. అసూయ, ఈర్ష్య, ఓర్వలేనితనం మనిషిని ఏమైనా చేయిస్తుంది అనడానికి ఒక ఉదాహరణ ఇది. ఏదైనా ఉండొచ్చు, కానీ మనిషికి ఈ మూడు ఉండకూడదు. ఉంటే తను నాశనం అయిపోతాడు, ఎదుటి వారిని కూడా నాశనం చేస్తాడు అన్నాడు బద్రీనాథ్. ఇప్పుడు ఏమంటారు నాన్న, వాళ్ళ డీవి డీల్కి మనం ఒప్పుకుందామా? నేను రెండు రోజులు టైం అడిగాను, ఆలోచించుకొని చెప్తామని అని సుధారాణి అంటుండగా పరిగెత్తుకుంటూ వచ్చింది నివేద. కళ్ళల్లో టెన్షన్, మొత్తం చెమటతో తడిసిపోయింది. ఒక్కసారిగా సుధారాణి చైర్లోంచి లేచి నివేద దగ్గరకొచ్చి కంగారుగా ఏమైంది? అలా ఉన్నావు? ఎలా వచ్చావు నువ్వు? హోంలో ఉన్నావు కదా అని అడిగింది. సుధారాణి కంగారు గమనించి ఏం లేదక్కా, ఊరికే నువ్వు నాతో మాట్లాడకుండా వచ్చేశావు, నాకెందుకో భయంగా అనిపించి వచ్చేశాను అంతే అంది. అంతేనా, ఇంకేదైనా విషయమా అడిగింది గట్టిగా సుధారాణి. లేదక్కా, ఇంకేమీ లేదు అంటూ నేల చూపులు చూస్తూ అంది నివేద. బద్రీనాథ్ కల్పించుకుంటూ అస్తమాను నా తల్లిని బెదిరించకే, అది ముందే అమాయకురాలు, ఇటు రాబిడ్డ అంటూ ఏమైంది అలా ఉన్నావు? స్కూటీ సుధా తీసుకువచ్చింది కదా అని భుజంపై చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. అది అది షేర్ ఆటోలో వచ్చాను మామయ్య అంది భయంగా సుధారాణిని చూస్తూ నివేద. చూడు, అమాయకురాలు అన్నావు కదా, నీ కోడలు ఎంత తెలివి మీరిపోతుంది, ఆటోలో వచ్చిందంట. బాబురావుకు చెప్తే స్కూటర్ పైన తీసుకొచ్చేవాడు కదా. అయినా నాకు కోపం ఎందుకు, దాన్ని మంచి కోసమే కదా చెప్పేది అంది కోపంతో సుధా. సారీ అక్క అంది మెల్లిగా నివేద. సరే నువ్వు ముఖం కడుక్కో, చెమటతో తడిసిపోయావు, నేను జ్యూస్ తీసిస్తా అంది. నేను ఫ్రెష్ అవుతాను, కానీ నువ్వెందుకు ఏడ్చావు చెప్పవా అంటూ వచ్చి సుధారాణి కుర్చీలో కూర్చోబెట్టి ఆమె ముందు మోకాళ్ళపై కూర్చొని రెండు చేతులు పట్టుకుని అడిగింది వేద. ఎప్పుడే అంది సుధా. అప్పుడే అక్క, ఆ చైతన్య వచ్చాడు కదా, అప్పుడు మన హోమ్ కబ్జా చేయడానికి వచ్చాడు కదూ, నువ్వు ఒప్పుకోకపోతే నిన్ను బెదిరించాడు కదూ, ఎలాగైనా మన హోమ్ని తను దక్కించుకోవాలి అనుకుంటున్నాడు కదూ, తన బ్రెయిన్లో ఉన్న ఒక్కొక్క క్వశ్చన్ని అడిగింది వేద. నువ్వేం చెప్పకపోయినా నాకు తెలుసక్క, చిన్నదాన్ని అని నాకు ఏం చెప్పవు కదా, కానీ నాకు అంతా తెలిసిపోయింది, అందుకే నువ్వు ఏడ్చావు, నాన్నతో ఈ విషయం చెప్పి మాట్లాడదామని పరిగెత్తుకుంటూ వచ్చావు అని నాకు అర్థమైంది. ఇప్పుడు ఏం చేద్దామక్క? దేవుడా అంటూ రెండు చేతులు తలకి పెట్టుకొని ఏడవడం మొదలుపెట్టింది వేద. తండ్రి బిడ్డలిద్దరూ సీరియస్గా ముఖం చూసుకొని పక్కున నవ్వారు. వాళ్ళ నవ్వు చూసి ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక పిచ్చి దానిలాగా చూస్తూ ఉండిపోయింది వేద. ఆ తర్వాత బద్రీనాథ్ గారు సుధారాణి చెప్పింది విని, నిజమా? అవును అన్నాడు చైతన్య. నిజమా భయ్యా, ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకరేనా అడిగాడు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దగా చేస్తూ శశి. అవునరా, ఇది రెండోసారి తనని చూడడం. అసలు మళ్ళీ కనిపిస్తుంది అనుకోలేదు. ఫస్ట్ టైం కనిపించిన రోడ్డు మీద ఎవ్రీడే చూస్తూ ఉన్నా మళ్ళీ కనిపిస్తుందని, కానీ ఇలా మీట్ అవుతుందనుకోలేదు తెలుసా అన్నాడు హ్యాపీగా చైతు.
నాకు ఎక్కడ తెలుస్తుంది? తమరు నా దగ్గర ఓపెన్ అయితే కదా. ఇన్నాళ్ళు నాతో అన్నీ షేర్ చేసుకున్నారు అన్న భ్రమలో బతికాను. ఎంత మోసం చేశావు భయ్యా అన్నాడు లేని కన్నీళ్లు తుడుచుకుంటూ యాక్టింగ్ చేస్తూ శశి. ఏడ్చావ్ ఎదవ, ఎక్కువ చేయకు. నాకే ఒక క్లారిటీ లేదు, నీకేం చెప్పాలిరా? ఏదో సడన్గా ఇప్పుడు కనిపించింది కాబట్టి చెప్పాను. ఇప్పుడు నీకే ముందు చెప్పాను కదా, అది మాత్రం అర్థం కాదు మట్టి బుర్ర ఎదవ అని తిట్టాడు చైతు కోపంగా. కదా, మరి ఎందుకు మిస్ అయ్యాను ఈ విషయం? నేను అంత డీప్గా ఆలోచించలేదు అన్నాడు సంతోషంతో. అందుకేరా నీకు మట్టి బుర్ర అనేది, బిజినెస్ తక్కువ బిల్డప్ ఎక్కువ అన్నాడు చైతు. ఇంతకీ ఆ అమ్మాయి ఎందుకలా ఆవేశపడి అరిచింది మన మీద? ఎందుకంత కోపం భయ్యా? అది ఒక్కటి అర్థం కావట్లేదు నాకు డౌట్ఫుల్గా అడిగాడు శశి. నాకు కొంచెం క్లారిటీ ఉందిరా. ఆ అమ్మాయి ఎందుకు అలా రియాక్ట్ అయిందంటే వాళ్ళ హోమ్ని మనం దౌర్జన్యంగా తీసుకుంటున్నాం అనుకుంది. అలా ఎలా అనుకుంటుంది? మనం ఏమైనా గొడవ చేశామా? ఎంత ప్రశాంతంగా మాట్లాడాం. పైగా వాళ్ళకి మనం బంపర్ ఆఫర్ ఇచ్చాం. ఎన్ని మాటలంది భయ్యా? అది నిన్ను, Varma group of company C E O mister Chaitanya వర్మని road మీద పట్టుకొని. ఈ విషయానికి మాత్రం పనిష్మెంట్ ఇవ్వాల్సిందే భయ్యా, ఎక్కడలేని ఆవేశం తెచ్చుకొని అన్నాడు శశి. కాదురా, నువ్వు మన వైపు నుంచి చూస్తున్నావు. ఆ అమ్మాయి వైపు నుంచి ఆలోచిస్తే రీజన్ కనిపిస్తుంది అన్నాడు చైతు. అపచా అని మనసులో అనుకుని, ఇప్పుడే కదా మట్టి బుర్ర అని నాకు కాంప్లిమెంట్ ఇచ్చావు, నేనంతా ఆలోచించలేను, దానికి రీజన్ ఏంటో నువ్వు చెప్పు అన్నాడు వెటకారంగా శశి. దానికి రీజన్ ఏంటి అంటే మెయిన్గా సుధారాణి గారు ఏడ్చారు. ఎప్పుడూ లేనిది ఆమె అలా ఏడుస్తూ ఉంటే ఆ అమ్మాయి మనల్ని తప్పుగా అనుకుంది అన్నాడు చైతన్య. ఓహో, అదా రీజన్. ఇప్పుడు ఏం చేద్దాం భయ్యా? సుధారాణి గారికి కాల్ చేసి చెప్దామా? ఈ అవమానాన్ని నేను భరించలేకపోతున్నాను అన్నాడు శశి. నాకు అర్థమైంది, ఇది కన్ఫర్మ్గా ఇదే రీజన్ అని చెప్పలేను. ఇక సుధారాణి గారికి ఫోన్ అంటావా? మనం ఫోన్ చేస్తే ఈ మ్యాటర్ చెప్తే ఆ అమ్మాయి మన దగ్గరికి ఎలా వస్తుంది? సారీ ఎలా చెప్తుంది అంటూ కళ్ళెగరేశాడు చైతు. నువ్వు కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నావేమో భయ్యా. ఆ అమ్మాయిని చూస్తే పూలన్దేవికి కజిన్ సిస్టర్లా ఉంది. చంపేసే టైపు, సారీ చెప్పేలా లేదు గొప్ప విషయం కనిపెట్టినట్టు చెప్పాడు శశి. ఆహా అవునా? బెట్టా తనంతట తానే నా దగ్గరికి వచ్చి సారీ చెప్తుంది, చూస్తూ ఉండు అన్నాడు చైతు కాన్ఫిడెంట్గా. అయితే బెట్ భయ్యా, ఒకవేళ ఆ అమ్మాయి రాకపోతే నాకు వన్ వీక్ లీవ్ కావాలి. అప్పుడే లీవ్ ఇచ్చినంత సంతోషం పడిపోతూ అడిగాడు శశి.
అవునా, సరే తీసుకో. ఇంతకీ లీవ్ ఎందుకు తమరికి కుతూహలంగా అడిగాడు శశి శశిని చేతు. వర్క్ చేసి చేసి అలసిపోయాను. అలా అలా గోవాకి వెళ్దామని ఎన్నోసార్లు అడిగా. నువ్వు తిట్టావు కానీ పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఈసారి అలా కాదు. నువ్వే నీ కార్లో నన్ను ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళి గోవా ఫ్లైట్ ఎక్కించి సెండాఫ్ ఇస్తావు చూడు. అబ్బా, అది తలుచుకుంటుంటే ఎంత థ్రిల్గా ఉందో అంటూ ఊహల్లో తేలిపోతున్నాడు శశి. ఒకవేళ ఆ అమ్మాయి వచ్చి నాకు సారీ చెప్తే దానికి కూడా ఒక మాట అనేసుకుందాం అన్నాడు చైతు. ఒకటి కాకపోతే వంద అనుకుందాం భయ్యా, అది ఎలాగో జరగదు కదా అని మనసులో అనుకుని నేనేం చెయ్యాలి, నువ్వు డిసైడ్ చేస్తావా నన్ను చెయ్యమంటావా అని అడిగాడు ఓవర్ కాన్ఫిడెంట్గా శశి. అది అని ఆలోచిస్తూ వీణ్ణి బాగా వాడేసుకోవాలి అనుకున్నాడు. నేను గెలిచాక చెప్తాను అన్నాడు చైతు. ఇంతకీ ఊరికెళ్ళిన మన మేనేజర్ భాస్కర్ గారు రిటర్న్ ఎప్పుడంట అని అడిగాడు చైతు. ఏమో తెలీదు కానీ ఈసారి కూడా పెళ్ళి క్యాన్సిల్ అయ్యిందంట అన్నాడు శశి. అయ్యో అవునా, పాపం కదా అన్నాడు చైతు. పాపం ఎందుకు భయ్యా, ఈ ఏజ్లో ఏ అమ్మాయి చేసుకుంటుందో ఆ అమ్మాయిని అనాలి మనం పాపం అని అన్నాడు శశి. అలా అనకురా, చాలా మంచి వ్యక్తి భాస్కర్ గారు. నాన్న పోయాక మన కంపెనీస్ని ఆయనే చూసుకున్నారు అన్నాడు చైతు. కాదని ఎవరన్నారు, కాకపోతే తిక్క శంకరయ్య. అయినా ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదు మన భాస్కర్ గారు అని అడిగాడు శశి. నేను ఎప్పుడు అడగలేదు. ఆరు నెలలకు ఒకసారి సంబంధం అంటూ వెళ్తాడు. ఒక వారం పది రోజులు ఉంటాడు. ఆ తర్వాత ముఖం వేలాడేసుకుని వస్తాడు. రెండు రోజులు డిప్రెషన్లో ఉండి ఆ తర్వాత మామూలు అయిపోతాడు అన్నాడు చైతు. ఒకసారి మా అమ్మని అడగాలి. అమ్మ వాళ్ళ ఊరే అంట కదా భాస్కర్ గారిది అన్నాడు శశి. భాస్కర్ అంటే అర్థమయ్యే ఉంటుంది. వీళ్ళ కంపెనీలో పనిచేసే మేనేజర్. ఫార్టీ ఎయిట్ ఇయర్స్ వచ్చాయి. కానీ ఇంకా పెళ్లి కాలేదు. దానికి కారణం వాళ్ళ నాన్న వీరయ్య. చాలా మొండి మనిషి. వాళ్ళ ఊర్లో ఎవరూ పెద్దగా జాబులు చేయలేదు. నా కొడుకుకు జాబు వచ్చేసింది కదా అనేసి మంచి మంచి సంబంధాలు వచ్చినా ఇంకా పెద్ద సంబంధం పెద్ద కట్నం అంటూ టైంపాస్ చేశాడు. దాంతో పుణ్యకాస్తం కాస్త గడిచిపోయింది. భాస్కర్ గారికి వయసు అయిపోయింది. ఆ తర్వాత చేసుకుంటాము అంటే ఎవరు పిల్లనివ్వమన్నారు. ఎందుకు ఇలా చేశావు నాన్న అని అడిగేలోపు ఆ తండ్రి కూడా చనిపోయాడు. ఊర్లో పొలం, భవంతి ఇల్లు ఉన్నాయి. ఇంకా పెళ్లి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు భాస్కర్. చైతన్య వాళ్ళ నాన్న కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి వర్క్ చేస్తున్నాడు. అందుకే ఆయన్ని గౌరవంగా భాస్కర్ గారు అని పిలుస్తారు అందరూ.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ సీరియల్కి మంచి రెస్పాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. మీరందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఈ సీరియల్ని. కాకపోతే నేనే అక్కడక్కడ తడబడుతున్నాను, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. కొంచెం నాకు కోల్డ్ ఉంది, దాంతో కొంచెం వాయిస్ కూడా క్లియర్గా వినపడట్లేదు అనుకుంటున్నాను. ఇంకా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.